హల్లెలూయా స్తుతి ఆరాధన.
స్తోత్రార్హుడా నీకే స్తుతి అర్పణ.
మహిమాన్వితుడా మహోన్నతుడా,
మహిమ ఘనతకు వారసుడా.
ఇంతవరకు కాచిన నీ కృప అంతము వరకు నడిపించునే. ఇంతవరకు కాచిన నీ కృప అంతము వరకు నడిపించునే. విడువనని నా ఎడబాయనని నా, విడువనని నా
ఎడబాయనని నా
నీ కృప నన్ను బ్రతికించునే, నీ కృప నన్ను బ్రతికించునే. హల్లెలూయా స్తుతి ఆరాధన స్తోత్రారుడానికే.
స్తుతి అర్పణ.
హల్లెలూయా స్తుతి ఆరాధన స్తోత్రారుడా నీకే స్తుతి అర్పణ. మహిమాన్వితుడా మహోన్నతుడా, మహిమ ఘనతకు
వారసుడా.
నా ప్రాణ ప్రియులే శత్రువులై నాపై విసరిన నిందలు వేధించగా, నా ప్రాణ ప్రియులే శత్రువులై నాపై విసరిన నిందలు
వేధించగా
నేనున్నానని భయపడకు అని, నేనున్నానని భయపడకు అని నా ప్రక్క నిలచి ధైర్యమునిచ్చితివే. నా ప్రక్క నిలచి ధైర్యమునిచ్చితివే. హల్లెలూయా స్తుతి ఆరాధన,
స్తోత్రారుణానికే స్తుతి అర్పణ.
హల్లెలూయా స్తుతి ఆరాధన, స్తోత్రారుడా నీకే స్తుతి అర్పణ. మహిమాన్వితుడా మహోన్నతుడా మహిమ ఘనతకు వారసుడా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమయంలో చెన్నై ప్రాంతం నుండి వచ్చినటువంటి జేమ్స్ అన్న గారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభునామాన్ని మహిమపరుస్తారు. తర్వాత పాట స్థానిక సంఘ బిడ్డలు, యవనస్తులు, యవన స్త్రీలు ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభునామాన్ని మహిమపరుస్తారు. జేమ్స్ అన్న పైకి రా. తర్వాత పాట స్థానిక సంఘస్థులు, యవన బిడ్డలు.
హల్లెలూయా.
ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించిన యేసయ్య పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు
యేసయ్యా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. అందరు చప్పట్లు కొట్టి ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలిచి నీవిచ్చే బహుమతులు నేను స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఎవరు పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి పరలోక సైన్య సమూహములతో కలిసి నిత్యారాధన చేయు ప్రశాంత వేళ. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి, పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి పరలోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారాధన నే చేయు ప్రశాంత వేళ. పరలోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారాధన నే చేయు ప్రశాంత వేళ. ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదును. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఈ సమయంలో స్థానిక సంఘస్థులు యవన బిడ్డలు ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభునామాన్ని మహింపరచాలని తెలియజేస్తున్నాం. తర్వాత పాట ఉసులపల్లె ప్రాంతంలో సేవ చేస్తున్నాడు దైవ సేవకులు దేవస్వామయ్య గారు ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభునామాన్ని మహింపరుస్తారు. పల్లవి రెండు చరణాలు పాడాలని తెలియజేస్తున్నాం. రండి. Praise the Lord, praise the Lord.
నీ ప్రేమ నా జీవితాన్ని నీకై వెలిగించెనే యేసయ్యా, నీ కృప సెలయేరులా నా నాలో ప్రవహించెనే. నీ ప్రేమ నా జీవితాన్ని నీకై వెలిగించెనే యేసయ్యా, నీ కృప సెలయేరులా
Praise Lord, praise Lord, hallelujah. Praise Lord, praise Lord, hallelujah.
నాలో ప్రవహించెనే. నన్ను క్షమించెనే, నన్ను కరుణించెనే, నన్ను ఘనపరచెనే, నన్ను క్షమించెనే, నన్ను కరుణించెనే, నన్ను స్థిరపరచెనే, నన్ను ఘనపరచెనే. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 ఓ మెస్సయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 ఓ మెస్సయ్యా, నీ ప్రేమ నా జీవితాన్ని నీకై వెలిగించెనే యేసయ్యా, నీ కృప సెలయేరులా నాలో ప్రవహించెనే. నేను నిన్ను విడచినను, నీవు నన్ను విడువలేదయ్యా. దారి తప్పి తొలగినను, నీ దారిలో నన్ను చేర్చినావయ్యా. నేను నిన్ను విడచినను, నీవు నన్ను విడువలేదయ్యా. దారి తప్పి తొలగినను, నీ దారిలో నన్ను చేర్చినవయ్యా. ఏమివ్వగలను నీ కృపకు నేను, ఎలా కట్టలేను నీ ప్రేమను. ఏమివ్వగలను నీ కృపకు నేను వెలకట్టలేను నీ ప్రేమను. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా ఓ మెస్సయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా ఓ మెస్సయ్యా, నీ ప్రేమ నా జీవితాన్ని నీకై వెలిగించెనే యేసయ్యా, నీ కృప సెలయేరులా నాలో ప్రవహించెనే. జలములు నన్ను త్రోసినను, నీ చేతిలో నన్ను దాచినవయ్యా. జ్వాలలు నాపై లేచినను, నీ ఆత్మలో నన్ను కాపినవయ్యా. జలములు నన్ను చుట్టినను, నీ చేతిలో నన్ను దాచినవయ్యా. జ్వాలలు నాపై లేచినను, నీ ఆత్మలో నన్ను కాపినవయ్యా. ఏమివ్వగలను నీ కృపకు నేను, వెలకట్టలేను నీ ఆత్మను. ఏమివ్వగలను నీ కృపకు నేను, వెలకట్టలేను నీ ఆత్మను. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా ఓ మెస్సయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా ఓ మెస్సయ్యా.
దేవునికి స్తోత్రం. ఈ సమయంలో పాస్టర్ దేశాయన్న గారు ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభు నామాన్ని మహింపరుస్తారు.
తర్వాత పాట దేవక్క గారు, స్వర్ణమ్మ, అలాగనే సుప్రియ ముగ్గురు కలిసి ఒక పాట పాడి, ప్రత్యేకమైన పాట పాడి ప్రభు నామను మహిమపరుస్తారు.
Hello hello. ప్రభునందు ప్రియులరా, ప్రభు నామములో అందరికీ వందనాలు. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి, వేదికను అలంకరించిన దైవ సేవకులందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువా నీలో జీవించుట అనే పాట పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తన పుస్తకంలో నుండి రెండు వందల ముప్పై రెండవ పాట, ప్రభువా నీలో జీవించుట. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట, కృపా బాహుల్యమే నాయడ, కృపా బాహుల్యమే, కృపా బాహుల్యమే నాయడ, కృపా బాహుల్యమే, ప్రభువా నీలో జీవించుట. సంగీతములాయే వినోదు పనులన్నీయు, సంగీతములాయే వినోదు పనులన్నీయు, సమసిపోవునే నీ నామస్మరణలు, సమసిపోవునే నీ నామస్మరణలు, సంతసముందే నామదియంతు, సంతసముందే నామదియంతు, ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట.
పాప నియమమును బహు దూరముగా చేసి పాప నియమమును బహు దూరముగా చేసి పావనాత్మతో పరిపూర్ణమైన పావనాత్మతో పరిపూర్ణమైన పాద పద్మములత్తుకొనెదను, పాద పద్మములత్తుకొనెదను. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట. నీలో దాగినది కృపా సర్వోన్నతముగా, నీలో దాగినది కృపా సర్వోన్నతముగా, నీలో నిలచి కృపలను భవించి, నీలో నిలచి కృపలను భవించి, నీతోనే యుగ యుగములు నిలిచెద, నీతోనే యుగ యుగములు నిలిచెద. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట, కృపా బాహుల్యమే మాయడ, కృపా బాహుల్యమే, కృపా బాహుల్యమే నాయడ, కృపా బాహుల్యమే, ప్రభువా నీలో జీవించుట.
దేవునికి స్తోత్రం. పాట పాడి వినిపించినటువంటి దైవ సేవకులకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ కూడికను దేవుడు ఇంకా జయప్రదంగా నడిపించులాగన, రావలసినటువంటి బిడ్డలందరినీ ప్రభు త్వరపెట్టి నడిపించులాగన, దైవ సేవకుల ద్వారా ఈ దినమున ఈ కుటుంబంతోనూ చేరువచ్చిన బిడ్డలందరితోనూ మాట్లాడలాగన మనం
గత సంవత్సరంలో నాయన చివరి నెల డిసెంబర్ నెలలో నాయన ఇదిగో నాయన కుమారుడు దేవరాజు నాయన, అలాగనే నాయన వారి కుమార్తె వారి కోడలు నాయన రమ్యను బట్టి ప్రార్థన చేస్తున్నాము. గత నెలలో నాయన వివాహము జరిగి ఉంటుండగా నీ కృప చూపించినవు, నీ కాపుదల భద్రత నాయన బిడ్డలపైన ఉంచినవయ్యా, నీకు స్తోత్రాలు. అయా వారు నువ్వు చేసిన మేలులు బట్టి నాయన ఈ దినాన ప్రత్యేకమైన అయా ఈ కూడికను ఏర్పాటు చేసి ఉంటుండగా నీ కృప చూపించమయ్యా. ఇంతవరకు నీ నామాన్ని మహింపరిచినరు, నీ కృప చూపించమయ్యా. ఈ కూడిక నాయన ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ కృపతో నింపమని వచ్చిన నాయన బంధుమిత్రులను, రక్త సంబంధికులను నాయన ఇదిగో సేవకులను, గ్రామస్తులను, సంఘస్థులను, ప్రతి బిడలను నాయన ఐక్యత సమాధానంతో నాయన నింపబడి అయా ఇదిగో నీ వాక్యాన్ని విని అయా నీలో జీవించటానికి నీ కృపతో నింపమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో మరి ఒక పాట ముందుగా ప్రకటన చేసిన రీతిగా దేవక్క గారు, స్వర్ణమ్మ, అలాగనే సుప్రియ ముగ్గురు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభునామను మహింపరుస్తారు. తర్వాత పాట గుడిపడపల్లె ప్రాంతం నుండి వచ్చినటువంటి స్వర్ణమ్మ గారు, Vengapalli ప్రాంతంలో సహసేవకులు చేస్తున్నటువంటి మార్టిన్ గారి యొక్క సతీమణి స్వర్ణమ్మ గారు తర్వాత పాట.
నీవు కాక నాకిలలో ఎవరు లేరయ్యా, జీవిత యాత్రల ఒంటరినై.